హలో అండి, మన వంటిల్లుకు స్వాగతం. ఇవి రెండు రకాల రాగి జావలండి. స్వీటు ఇంకా సాల్టుతో చేసుకునేవి. ఈ రెండు రకాల రాగి జావలని వేసవికాలంలో మనకి ఇష్టమైన టేస్ట్తో రోజు తీసుకుంటే చాలా హెల్తీగా ఉంటామన్నమాట. ఈ వేసవిలో మనకు వచ్చే నీరసాన్ని తట్టుకునే ఇమ్యూనిటీని మనకి ఇస్తుంది. ఇంకా బైకులు అవి పుష్టిగా ఉంటాయి, నీరసం అనేది అస్సలు రాదండి. ఈ హెల్దీ డ్రింక్స్ని, ఈ జావలని ఎలా చేయాలో మీకు నేను ఈ వీడియోలో సింపుల్గా చేస్తాను, చూడండి. ఈజీగా మజ్జిగతో చేసుకునేది ఒకటి, బెల్లంతో చేసుకునేది ఒకటి. అయితే ముందుగా మనం రెండు ఒక గిన్నె తీసుకొని రాగి పిండి వేసుకొని అందులో కొన్ని నీళ్ళు పోసుకొని ఒక స్పూను రాగి జావ రెండు గ్లాసులు అవుతుందండి. అందులో కొంచెం నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. ఇలా బబుల్స్ లేకుండా పిండి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇది ఇలా ఉంచుకొని పక్కన పెట్టేసి నీళ్ళు కాచుకోవటానికి ఒక లోటాడు నీళ్ళు పోసి, అది రెండు గ్లాసులు నీళ్ళు పోసుకొని స్టవ్ మీద గిన్నె పెట్టి నీళ్ళు మరగబెట్టుకోవాలి. నీళ్ళు మరుగుతుండగా రాగి పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకొని వేడి నీళ్ళు మరుగుతున్న వేడి నీళ్ళలో వేసి గరిటెతో తిప్పుకుంటూ ఉండాలి. ఇలా గరిటెతో తిప్పడం వల్ల మీగడ కట్టుకోకుండా ఉంటుందండి. ఇలా తిప్పుతూ ఉంటే చిక్కబడుతుంది చూడండి. రాగి జావని వెంటనే కట్టేయకూడదు, కాసేపు బాగా ఉడకబెట్టుకోవాలి. కనీసం టెన్ మినిట్స్ అయినా బాగా ఉడకపెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. పిండి పోయినగానే కట్టేస్తే పచ్చి వాసన వస్తే బాగోదు. ఈ విధంగా మరిగిన దాన్ని వేరొక గిన్నెలో కొంచెం వేసుకోవాలి. ఒక గ్లాసు ఇందులో వేసుకోవాలి. ఇది బాగా చల్లారి పెట్టుకోవాలి. తర్వాత పొయ్యి మీద మిగిలింది పెట్టుకొని అందులో బెల్లం వేసుకొని కలుపుకోవాలి. బెల్లం వేసుకోవటం వల్ల ఐరన్ ఉంటుంది కాబట్టి బెల్లం జావ కూడా చాలా మంచిది. స్వీట్ ఇష్టమైన వాళ్ళు బెల్లం వేసుకొని తాగాలి, చాలా మంచిదండి. నీరసం అనేది అస్సలు రానివ్వదు. ఇలా బెల్లం కలిసేలాగా కలుపుకోవాలి.
తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద దించి దీన్ని కూడా చల్లారి పెట్టుకొని, ఇప్పుడు చూడండి ఇది చక్కగా చల్లారిపోయింది. ఇందులోకి మనం ఇలా మీగడ కట్టకుండా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. రెండు జావలు ఇలా చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది మజ్జిగ జావండి, ఇది చల్లారిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక కప్పు పెరుగుని చిలికించుకొని కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన దాన్ని రాగి జావని ఒక గ్లాసులో వేసుకోవాలి. ఇది మజ్జిగ జావ అండి. అండ్ ఇది బెల్లం జావా, స్వీట్ జావా. ఈ రెండు ఇలా రెండు గ్లాసులు సర్వ్ చేసుకోవాలి. చూడండి, ఈ మజ్జిగ జావలో ఉల్లిపాయ నంచుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఉల్లి తల్లి కన్నా మేలు చేస్తుంది అంటారు కదా, అంతే ఫ్రెండ్స్. చూసారు కదా మన వీడియో. మన వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వావ్, చూసారు కదా, సూపర్గా ఉన్నాయి కదండి జావలు. అస్సలు తాగితే మాత్రం మర్చిపోలేము ఇలాంటి జావల్ని. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank for watching friends. Bye.